చాలా రోజుల తర్వాత సాయిబాబా పూజనైతే చేసుకున్నాను. ఈరోజు సాయిబాబా పూజతో పాటు నా లైఫ్లో ఎదురైన కొన్ని సాయిబాబా మహిమలను కూడా మీ అందరితో కూడా షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇప్పుడు నేను చెప్పిన సంఘటనలు జరిగి దగ్గర పన్నెండు సంవత్సరాల పైనే అవుతుందండి. ఎప్పుడు ఎవరికీ కూడా ఇది నేను చెప్పుకోలేదు. అయితే చెప్పే సందర్భం రాలేదు. ఇన్ని సంవత్సరాలకి చెప్పే సందర్భం వచ్చింది అనుకుంటున్నాను. ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఇది నా దృష్టిలో ఒక పెద్ద మహిమనే అనుకుంటాను. అయితే మీకు కూడా ఎలా అనిపించింది నేను చెప్పిన విషయాన్ని అనేది మీ కామెంట్స్ రూపంలో నాకు తెలియజేయండి. అయితే పూజతో పాటు ఆ మహిమలు అన్నీ కూడా మీ అందరితో షేర్ చేసుకుంటాను. అయితే చాలా రోజుల తర్వాత తెల్లవారుజామునే సాయిబాబా పూజ చేసుకోవాలనిపించింది. ఎప్పుడో ఒక రెండు మూడు సంవత్సరాల క్రితం సాయిబాబా నవగురువారాల పూజ చేసినప్పుడు, సాయిబాబా దివ్య పూజ చేసినప్పుడు ఇంత ఉదయాన్నే చేసుకునేదాన్ని. మళ్ళీ ఒక రెండు మూడు సంవత్సరాల తర్వాత ఇలా చేసుకోవడం ఇదే మొదటిసారి. అయితే సపరేట్గా పీట పెట్టుకొని ముందే అనుకున్నాను ఇలా చేసుకుందాము అని చెప్పి. మనసులో ఏ విధంగా నాకు అనిపిస్తే ఆ విధంగా చేసుకుంటూ వెళ్ళిపోతాను. ముందు రోజు ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని పెట్టుకున్నాను మరుసటి రోజు పూజ కోసం. చక్కగా ఉదయాన్నే నిద్రలేచి గురువారం తెల్లవారుజామునే ఇల్లంతా కూడా మరొకసారి శుభ్రం చేసుకొని చక్కగా తలకు స్నానం అంతా కూడా చేసి ఇంట్లో దీపారాధన అయితే ముందుగా చేసుకున్నాను దేవుడి గదిలో. అలానే తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చేసి గడప లక్ష్మికి కూడా దీపారాధన అంతా కూడా చేసుకొని అప్పుడు సాయిబాబా పూజనైతే మొదలుపెట్టాను. దగ్గర ఒక ఐదు ఐదున్నర ప్రాంతంలోని పూజనైతే స్టార్ట్ చేశాను. ముందుగా పీట వేసుకొని మన సబ్స్క్రైబర్ పంపించిన సాయిబాబా పటాన్ని అయితే పెట్టుకున్నాను. సాయిబాబా పటానికి చక్కగా మల్లెపూల మాలనైతే వేశాను. ప్రతి ఏడాది కూడా మొదటగా వచ్చిన సీజనల్ ఫ్రూట్స్ కానీ సీజనల్ ఫ్లవర్స్ కానీ అన్నీ కూడా నేను సాయిబాబాకే ముందుగా పెడతానండి. అది నాకు కొద్ది సంవత్సరాల నుంచి అలవాటు అయిపోయింది. ఈ సంవత్సరం కూడా మొదటగా వచ్చిన మల్లెపూలు సాయిబాబాకే పెట్టాను. అలా మల్లెపూల దండని చక్కగా మామిడాకుల్ని పెట్టి కొంచెం పంచపాత్రతో నీళ్ళు పెట్టాను. అలానే ఒక పీట మీద, చిన్న పీట మీద ఒక ప్లేట్ పెట్టి సాయిబాబా విగ్రహాన్ని కూడా పెట్టుకున్నాను. అలాగే ఇంకొక చిన్న ప్లేట్లోని గణపతి విగ్రహాన్ని పెట్టుకొని రెండు దీపాలను ఏర్పాటు చేసుకున్నాను. చక్కగా రెండు దీపాలను ఏర్పాటు చేసుకొని మొదటిగా అగరబత్తితో అయితే దీపారాధన చేసుకున్నానండి. చాలా సింపుల్గా చాలా ప్రశాంతంగా చేసుకున్నాను. ఎక్కువ హడావిడి లేదు, ఎక్కువ వేరే ఆలోచన లేదు. మనసంతా దైవం మీద పెట్టుకొని ఎందుకో మనసుకి అనిపించింది చేసుకోవాలి, కొంచెం మనశ్శాంతి దొరుకుతుంది అని చెప్పి ఇలా దీపారాధన అంతా కూడా చేసుకున్న తర్వాత మొదటిగా గణపతికి అయితే ప్రారం ప్రార్థన చేసుకున్నాను. మనం ఏ పూజ చేసినా ఎలాంటి విఘ్నాలు లేకుండా ఉండాలని చెప్పి గణపతికి దండం పెట్టుకొని దీపాల దగ్గర పువ్వులు పెట్టి ముందుగా దీపం జ్యోతి పరబ్రహ్మం అంటారు కదా, అందుకు దీపాలకైతే నమస్కారం చేసుకున్నాను. నమస్కారం చేసుకొని ముందుగా గణపతికి శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే అనే శ్లోకాన్ని చెప్పుకొని ఓం గం గణపతియే నమః అని అనుకుంటూ వినాయకునికైతే ముందుగా పూజ చేసుకున్నాను. అయితే వినాయకునికి అష్టోత్తరం చదవలేదండి. పువ్వులు పెట్టినంతసేపు కూడా ఓం గం గణపతియే నమః అని అనుకుంటూ పూజనైతే చేసుకొని ధూపం, దీపం, నైవేద్యం కింద రెండు అరటిపళ్ళు సమర్పించి ఆ తర్వాత సాయిబాబాకి అష్టోత్తర శతనామావళితోని పూజనైతే చేసుకున్నాను.
మొదటిగా గణపతి పూజనైతే చేసుకున్నాను.
పువ్వులతోని అలానే ముత్యాలతోని బాబాకైతే పూజ చేసుకున్నాను. ఎప్పుడు కూడా అష్టోత్తరం కానీ చా సాయి చాలీసా కానీ చదువుకుంటానండి. నాకు సాయిబాబా చాలీసా అంటే చాలా ఇష్టం. చూడకుండా కూడా చదువుకుంటాను. నాకు అష్టోత్తరం కూడా ఎక్కువ చూసి చదవాల్సిన అవసరం ఉండదు. ఎప్పుడైనా డౌట్ ఉంటుందేమో అని చెప్పి మొబైల్లో పెట్టుకుంటాను. కానీ బాగా కంఠస్థం వచ్చు. ఎందుకంటే నాకు కొన్ని సంవత్సరాల నుంచి సాయిబాబాని ఎక్కువ పూజ చేయడం మొదలుపెట్టాను కాబట్టి ఆ ప్రతి వారం సాయిబాబా అష్టోత్తరం చదవడం వల్ల బాగా కంఠస్థ వచ్చేసి చూడకుండా చదువుకుంటాను. ఇక్కడ బాబాకి సంపెంగ పువ్వులతోనైతే పూజ చేసుకుంటున్నాను. ఈ ఏడాది సంపెంగ పువ్వులు ఇలా మా ఇంటికి రావడం ఇదే మొదటిసారి. అందుకే మొదటిగా బాబాకి పెట్టుకొని పూజ చేసుకుందామని చెప్పేసి ఇలా అన్నీ కూడా బాబాకి పెట్టి మొత్తం సాయిబాబా అష్టోత్తరం అలానే సాయిబాబా చాలీసా అంతా కూడా చదువుకొని ఇలాగ సంపెంగ పూలతోనైతే పూజ చేసుకున్నాను అనమాట. అలానే ముత్యాలు కూడా వేసి బాబాకి ఓం శ్రీ సాయినాథాయ నమః అని అనుకుంటూ ఒక్కొక్క ముత్యం కూడా వేసుకొని బాబాకి ముత్యాలతో కూడా పూజ చేసుకున్నాను. అలాగే సాయిబాబా పూజలోని పూజ అయినంతసేపు కూడా ధూపాన్ని ఎంత ఇష్టంగా అయితే బాబాకు వేస్తానో ఆ రోజంతా కానీ లేదా ఆ దీపాలు ఉండే సమయంలో కానీ ధూపాన్ని అయితే ఉండడానికి ఎక్కువ ప్రయత్నిస్తాను. ధూపం ఎక్కువ ఉంచడానికి ప్రయత్నిస్తాను. అంటే ఇంకా అదే ఒక దుని కింద నేను మనసులో భావించుకొని అలా పెడతానన్నమాట. ఆ తర్వాత బాబాకి అరటిపళ్ళుని నైవేద్యంగా సమర్పించాను. సమర్పించి ధూపం, దీపం, నైవేద్యం సమర్పించి కొంచెం మంచినీళ్ళు కూడా పెట్టి సాయిబాబాకి కొబ్బరికాయను కూడా కొట్టి పూజనైతే ఈ విధంగా సింపుల్గా చేసుకున్నాను. తర్వాత బాబాకి హారతి కూడా ఇచ్చుకున్నాను. హారతి పాట కూడా పాడుకున్నానండి హారతి ఇచ్చేటప్పుడు. ఏ టైంలో అంటే ఉదయాన్నే చేశాను అనుకోండి, ఆ ఉదయాన్నే టైంలోని కాకడ హారతి అవుతుంది కదా, ఆ హారతి పాట పాడుకుంటాను. మధ్యాహ్నం టైంలోని హారతి ఏదైతే అవుతుందో ఆ పాట పాడతాను. అలా సేజ్ హారతికి, ధూప్ హారతికి, అలా అన్నిటికీ కూడా అనుగుణంగా నేను ఎప్పుడు పూజ చేసుకుంటే బాబాకి దానికి తగ్గట్టుగా హారతి పాట పాడుకుంటూ నేను బాబాకి పూజనైతే చేస్తాను. మనం ఎంత గొప్పగా చేస్తున్నాం అనేది కాదు, ఎంత భక్తి శ్రద్ధలతో చేస్తున్నాం అనేది ముఖ్యమండి. శ్రద్ధ ఇంకా సబూరి ఎప్పుడైతే ఉంటుందో అప్పుడే బాబా మన పూజనైతే స్వీకరిస్తారనమాట. ఈ విధంగా బాబా పూజని ఎర్లీ మార్నింగ్ సిక్స్ థర్టీకి అంతా పూజ చేసేసుకున్నాను. ఆ తర్వాత చెప్పాను కదా, నా లైఫ్లో జరిగిన ఒక రెండు సాయిబాబా యొక్క మహిమలు చెప్తానని చెప్పి, దానిలో మొదటిది ఈ సాయిబాబా సచ్చరిత్ర పుస్తకం అండి. నాకు ఒక పన్నెండు సంవత్సరాల క్రితం ఈ పుస్తకం నా దగ్గర ఉండేది కాదు. అసలు ఇలాంటి ఒక పుస్తకం ఉంటుందని కూడా తెలిసేది కాదు నాకు. మొదటిసారి ఇక్కడ మా ఎదురింట్లోని ఒకరు అద్దెకుండేవాళ్ళు. వాళ్ళు ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ నన్ను ఎప్పుడూ కూడా వదినా వదినా అని పిలిచేదనమాట. తను వెళ్ళిపోతూ మొత్తం సామాన్లన్నీ కూడా వ్యాన్ మీద ఎక్కించేశారు. కానీ ఒక్క బుక్ కొన్ని బుక్స్తో పాటు కలిసిపోయిందంట. అవి పడేయాల్సిన బుక్స్ అని చెప్పేసి అక్కడ వదిలేసి లాస్ట్లో మాకు చెప్పడానికని వచ్చారు. వదిన వెళ్ళొస్తాం వదిన, ఎప్పుడైనా వైజాగ్ వచ్చినప్పుడు మిమ్మల్ని కలుస్తాము అని చెప్పి చెప్పడానికని వచ్చి, అయ్యో ఈ బుక్ ఎందుకు ఇక్కడ ఉండిపోయింది అని చెప్పి ఆ బుక్ని వాళ్ళు పట్టుకెళ్ళకుండా, సరే వదిన మీకోసమే బాబా వదిలించేసినట్టున్నారు, ఈ బుక్ అంటే నాకు చాలా ఇష్టం, ఈ బుక్ మీకోసమే వదిలించేసినట్టున్నారు, మీరు తీసుకోండి ఈ బుక్ అని చెప్పి ఆ బుక్కుని నా చేతిలో పెట్టి వెళ్ళిపోయారు. మొదటిసారి అదే నా దగ్గరికి రావడం అండి ఆ బుక్కు. సాయిబాబా అనుమతి లేనిదే ఏది జరగదంటారు కదా, అలా ఆ అమ్మాయి చేతుల మీద మొదటిసారిగా ఆ బుక్ వచ్చింది. అలా ప్రతిసారి కూడా ఒక ఆరేడు బుక్స్ నాకు అలానే గిఫ్ట్గా వచ్చాయి. అది నా లైఫ్లో జరిగిన మొదటి సాయిబాబా మహిమ అండి. ఇది మీరు కొట్టిపారేయచ్చు, బుక్కే మీరు ఎంత మహిమ అనుకోవాలని. నా దృష్టిలో బుక్ అనేది కూడా చాలా వాల్యుబుల్. నాకు బుక్స్ అంటే కూడా చాలా ఇష్టం. అందులో సాయిబాబా బుక్ అంటే ఇంకా ఇష్టం అనమాట. అది నా లైఫ్లో జరిగిన మొదటి మహత్యం. ఇంకొకటి వచ్చేసి ఇప్పుడు మీరు చూస్తున్న పేపర్.
మా కిందింట్లో అంటే మా ఫస్ట్ ఫ్లోర్లోని మేము ఇల్లు కట్టిన కొత్తలోని ఒక పెయిర్ అయితే మా ఇంటికి అద్దెకు వచ్చారు. కొత్తగా పెళ్ళయ్యి ఒక త్రీ మంత్స్ తర్వాత మా ఇంటికి అద్దెకైతే వచ్చారు. వాళ్ళు మా ఇంట్లోనే ఆల్మోస్ట్ ఫోర్ ఇయర్స్ ఉన్నారు. వాళ్ళకి ఇక్కడే బాబు పుట్టాడు. వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయిన నిమిత్తం వాళ్ళు కూడా వేరే ఊరు వెళ్ళిపోతుండగా ఇల్లంతా కూడా ఖాళీ చేసేసి మాకు లాక్ అన్నీ కూడా అంటే కీస్ అన్నీ కూడా హ్యాండ్ ఓవర్ చేసి వెళ్ళిపోయారు. ఎప్పుడూ కూడా చెప్తుంటాను, ఇల్లు ఖాళీ చేసిన రోజు మేము తుడము, తర్వాత రోజు తుడుస్తామని. అలా వాళ్ళు వెళ్ళిపోయిన మరుసటి రోజు ఇల్లంతా కూడా తుడుద్దామని చెప్పేసి క్లీన్ చేస్తుండగా లాస్ట్లో చెత్త అంతా ఎత్తేద్దామని అనుకునేసరికి ఈ సాయిబాబా అనే ఒక చిన్నది నాకు కనిపించింది. షిరిడి నుండి బయలుదేరేటప్పుడు అని ఆ ఫోల్డ్ ఏదైతే ఉందో అది కనబడేసరికి ఓపెన్ చేసి చూస్తే ఇలా షిరిడి వెళ్ళేటప్పుడు మనం ఏవేవి చెయ్యాలి, ఎలా చేయకూడదు, ఏవి మనం దర్శనం చేసుకొని రావాలి, ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా ఒక దాని మీద తర్వాత ఒకటి అన్నీ కూడా పాయింట్స్ అయితే నోట్ చేసి ఉంచారనమాట. అది వాళ్ళు రాసుకున్నారా లేదా స్వయంగా బాబానే నాకు అక్కడ పెట్టి వెళ్ళిపోమని చెప్పారా తెలియదు, కానీ చెత్తలో ఏదో ఒక పేపర్ అనుకొని పడేయాల్సిన దాన్ని ఆ ఒక్క చిన్న షిరిడి అనే ఒక్క చిన్న పదం వల్ల ఆ పేపర్ని దగ్గర దగ్గర పద్నాలుగు సంవత్సరాల పాటు ఎంతో జాగ్రత్తగా నేను ఈ బుక్ ఈ బుక్లోని ఈ పేపర్ని అయితే దాచుకున్నాను. ఈ రెండు కూడా బాబా నాకు చేసిన అతి గొప్ప మహిమలండి. ఇది ఇప్పటి వరకు దాచుకున్నాను. ఇప్పటి వరకు నాతో క్లోజ్గా ఉండే మా సిస్టర్స్కి కానీ, మా మదర్కి కానీ, మా ఫ్రెండ్కి కానీ ఎవ్వరికి కూడా నేను ఈ పేపర్ కోసం చెప్పలేదు. చెప్పేంత అవకాశం ఎప్పుడూ రాలేదు. ఎందుకంటే మరి బాబా చెప్పనో లేదో లేకపోతే ఇంకోటో నాకు తెలియదు. ఆ అవకాశం రాలేదు, ఎప్పుడూ ఆ సందర్భం రాలేదు, ఎవరికీ చెప్పుకోలేదు. కానీ ఎందుకో ఇన్ని సంవత్సరాల తర్వాత మీ అందరితో కూడా షేర్ చేసుకోవాలనిపించింది. బాబా అనుమతి లేనిదే ఏది చెయ్యం కదా. ఈ రెండు కూడా బాబా అనుమతితోనే నా దగ్గరికి వచ్చాయి. ఈ రెండు ఎప్పుడు ఫర్ ఎవర్ నాకు స్పెషల్ గిఫ్ట్స్ అండి బాబా దగ్గర నుంచి వచ్చినవి. అందుకే ఎప్పుడైనా నాకు మనసుకి బాధ అనిపించినా, మనసుకి ఏమైనా కష్టంగా అనిపించినా ఈ బుక్ ఓపెన్ చేసుకొని ఒక కొన్ని పేజీలు చదువుకోవడం, అలానే ఆ పేపర్ చదువుకోవడం చేస్తాను. స్వయంగా బాబాతోనే మాట్లాడినట్టు నాకు అనిపిస్తుంది. ఎందుకో ఇన్ని సంవత్సరాల తర్వాత మీ అందరికీ కూడా ఒకసారి చూపించి దీని యొక్క స్టోరీ కూడా చెప్పుకోవాలనిపించింది. మీలో ఎవరైనా ఒకవేళ నమ్మకపోతే కొట్టి పారేయకండి, నచ్చకపోతే వదిలేయండి, కానీ ఇగ్నోర్ చేయక ఇగ్నోర్ చేసేసేయండి. మళ్ళీ దానికోసం స్పెషల్గా వేరే ఏ బ్యాడ్ కామెంట్స్ పెట్టొద్దు. నా వరకు నాకు అది బాబా గారు చేసిన ఒక మహిమే అనమాట, ఆ బుక్ కానీ ఆ పేపర్ కానీ. మీరు కూడా ఒకవేళ పాజ్ చేసి చదవండి, దానిలో ఏ పాయింట్స్ ఉన్నాయో మీకు కూడా క్లియర్గా తెలుస్తుంది. నా వరకు నాకు ఇది best gift and special gift అనమాట. అందరూ బాగుండాలి, అందులో మనం.